కాకినాడ జిల్లా కాకినాడ కలెక్టర్ ఆఫీస్లో సివిల్ సప్లై అధికారులు మరియు సివిల్ సప్లై అనుబంధ రంగాలు రైతాంగ సమస్యలపై సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ మరియు collector Sanmohana, civil supply DM Bala Saraswathi, agriculture joint director Vijay Kumar మరియు ఉన్నతాధికారులతో పాటు పలు సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజుబాబు కౌలు రైతుల సమస్యలు ఈ సమావేశంలో ప్రస్తావించారు. ఆయన మాట్లాడుతూ రైతు సంఘాల పోరాట ఫలితంగా 2011లో కౌలు రైతులకు భూ అధీకృత చట్టం వచ్చిందని, దానివల్ల కౌలు రైతులకు కొంత మేలు జరిగిందని, 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ చట్టాన్ని రద్దు చేసి పంట సాగుదారు హక్కు పత్రం CCRC card తీసుకువచ్చింది. దీనివల్ల కౌలు రైతులకు నష్టం జరిగిందని, భూ యజమాని సంతకం తప్పనిసరి కావటం వల్ల భూ యజమానులు కౌలు కార్డు అంగీకరించడం లేదన్నారు. అందుచేత కౌలు రైతులకు పూర్తి స్థాయిలో కార్డులు అందటం లేదని, అందలేని కారణంగా ప్రభుత్వ రాయితీలు రావటం లేదన్నారు. అందుచేతే ఈ ప్రభుత్వమైన ఆ చట్టాన్ని రద్దు చేసి 2011 చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలన్నారు. అన్ని కులాల వారికి రైతు భరోసా ఇవ్వాలని కోరారు. ప్రతి కౌలు రైతుల్ని ఈ క్రాప్లో నమోదు చేసి ప్రభుత్వ రాయితీలు అన్ని కౌలు రైతులకు దక్కాలని ఆయన కోరారు. కాకినాడ జిల్లాలో ధాన్యం బకాయి బిల్లులు చెల్లించాలని ఆయన కోరారు. ఈ సమస్యలపై మంత్రి నాదెండ్ల మనోహర్ స్పందిస్తూ కౌలు రైతుల సమస్యలపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని, గత ప్రభుత్వంలో కౌలు రైతులకు అన్యాయం జరిగిందని, ఈ ప్రభుత్వంలో 2019 చట్టాన్ని సవరించి కౌలు రైతులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై హమాలీ సంఘాలు, రేషన్ డీలర్లు మరియు రైస్ మిల్లర్స్ ఓనర్స్ సంఘాలు పాల్గొన్నాయి.
కోరుతున్నాం. Okay, will start.
DRA గారు, మీరు కింద మిమ్మల్ని నేను.
భూ అధీకృత చట్టం ఏదైతే ఉన్నదో అది కౌలు రైతులకి బాగా ఉపయోగపడింది సార్. ఆ తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉన్నదో ఆ చట్టం భూ యజమాని సంతకం పెడితేనే కౌలు గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పి పెట్టారు. దానివల్ల ఏమైందంటే ఈ కౌలు గుర్తింపు కార్డు ఇవ్వడానికి భూ యజమానులు ఎవరు సంతకం పెట్టడం లేదు. సంతకం పెట్టడం కారణంగా ఆ కార్డు రావడం లేదు. కార్డు రావడం కారణంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు కూడా ఏమీ రావడం లేదండి. అటు పంట నష్టం కానీ, అటు పంట రుణం కానీ, పంటల బీమా కానీ, రైతు భరోసా కూడా కొంతమందికి మాత్రమే వస్తుంది. ఇది మీ దృష్టిలో పెడుతుంది సార్. అలాగే గతంలో ఏం చేసేవారంటే పలానా సుబ్బారావు చేయని పలానా వెంకటరావు చేస్తున్నాడా లేదా అని చెప్పి గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లోనే కౌలు రైతుని ఎంపిక చేసి కార్డు ఇచ్చేవారు సార్. ఇప్పుడు అది లేకుండా చేశారు. అది రద్దు చేయాలని చెప్పండి. ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి 2019 చట్టం రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం సార్. అలాగే ఈ కౌలు గుర్తింపు ఇంకొకటి ఉన్నా సార్, కౌలు గుర్తింపు కార్డు ఇచ్చినప్పటికీ భూ యజమాని పేరునే ఈ క్రాప్ బుకింగ్ చేస్తున్నారు సార్.
ఓకే,
ఆ ఈ క్రాప్ బుకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కౌలు రైతుకు కార్డు అంటే చేతిలో ఉంటుంది, కానీ వాళ్ళకి వచ్చేటువంటి పంటకు సంబంధించినటువంటి ఏ పరిహారాలు రావడం లేదు సార్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈవేళ కౌలు వ్యవసాయం చేసేది అన్ని కులాల్లో ఉన్నారండి. అన్ని కులాల్లో ఉన్నప్పటికీ ఏం చేస్తున్నారంటే ఎస్సీ బీసీ మైనార్టీలకు మాత్రమే ఈ రైతు భరోసా ఇస్తున్నారండి. కానీ ఓసీలకు రావట్లేదు. ఓసీలు ఏం పాపం చేశారు, ఉన్నటువంటి బీసీలు ఏం పుణ్యం చేశారని చెప్పి మేము అడుగుతున్నాం ఒకటండి. అలాగే ఈ రైతు భరోసా ఇచ్చే దాంట్లో కూడా భూమి విస్తీర్ణం పెట్టారండి. అంటే సొంత రైతుకి అయితే 2 గుంచాలు చేసినా సరే రైతు భరోసా ఇస్తున్నారండి. అదే కౌలు రైతు అయితే 12 గుంచాలు అంటే పెట్టారు. ఇది కరెక్ట్ కాదు, ఇది కూడా సవరించాలని చెప్పి కోరుతున్నాం సార్.
పవన్ కళ్యాణ్ గారు స్పందించి రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడు చేయని కార్యక్రమం మేము చేశాం.
అవును sir. Okay sir.
సుమారు 3000 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ 5 సంవత్సరాల్లో. సో ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు నిలబడి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా ఈ జిల్లాతో సహా
Okay sir.
తూర్పుగోదావరి జిల్లాలోనే 41 మంది ఆత్మహత్య చేసుకున్నారు కౌలు రైతులు. నేను నిన్న కూడా మన జేడీ అగ్రికల్చర్ గారికి అదే చెప్పాను, గణనీయంగా తగ్గిపోయింది సంఖ్య, కౌలు రైతుల సంఖ్య.
అవును సార్.
2019లో 79% ఉంటే 2024 వాళ్ళ లెక్కల ప్రకారంగా కేవలం 13 నుంచి 16% చూపిస్తున్నారు.
అవును సార్.
నేను మీకు మాట ఇస్తున్నాను, గతంలో దేశంలోనే అద్భుతంగా పనిచేసిన నిపుణులు జయతి ఘోష్ గారు, స్వామినాథన్ గారు కలిసి రిపోర్ట్ ఇచ్చారు.
అవును అవును సార్.
ఆ రిపోర్టు ప్రభుత్వం ఆ రోజు అంగీకరించి కౌలు రైతుల్ని మనం గుర్తింపు తీసుకురావాలంటే గ్రామ సభ నిర్వహిస్తే సరిపోతుందని ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. ఈ ప్రభుత్వం వచ్చినాక, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పెద్ద పొరపాటు చేశారు. దానివలన కౌలు రైతులు ఎక్కడ కూడా భాగస్వాములు కాలేకపోతున్నారు. సో డెఫినెట్గా మా శాఖ నుంచి కూడా నేను మొన్న జరిగిన రివ్యూలో ఎండీ గారికి మా కమిషనర్ గారికి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. కేవలం ఈ క్రాప్ నమోదైన రైతులకే మనం పరిమితం కాకూడదు, కౌలు రైతులు ఎక్కడైతే ఉన్నారో వారికి మన ప్రాధాన్యత ఇచ్చేటట్టు చర్యలు తీసుకుందాం.
Okay sir.
దాని గురించి కొంచెం సమగ్రంగా వాళ్ళు కొంచెం వివరాలు తెప్పిస్తున్నారు. తప్పకుండా ముందుగా నేను నిన్న జేసీ గారిని కూడా కోరాను, ముందు ఈ జిల్లాతోటే మొదలు పెడదాం, మనం తూర్పుగోదావరి జిల్లాలోనే ఆ మార్పు చూపిద్దాం. సో మీరు అందరూ సహకరించండి, కౌలు రైతులుగా ఆ విధంగా మేము అండగా నిలబడేటట్టు తప్పకుండా చర్యలు తీసుకుంటాం. కలెక్టర్ గారికి కూడా దాని గురించి అవగాహన ఉంది. సిసిఎల్సి కార్డ్స్ కూడా తక్కువ ఇచ్చారు గతంలో, కొత్తగా ఇంకెన్ని నమోదు చేయగలుగుతాం, ఎంతమందికి అర్హత ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రాబోయే 100 రోజుల లోపే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసేటట్టు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం.
Okay sir.
Thank you.